ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమక్రమంగా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. నెమ్మదిగా నేర్చుకునే క్రమంలో మనం సంధులను, పదాలను విభజన చేసుకుంటూ సులభగ్రాహ్యమైన రీతిలో నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. అందరం సులభంగా నేర్చుకునేటట్టుగా మనం నెమ్మదిగా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు మనం ఆ క్రమంలో ఎనభై ఏడు శ్లోకాలను నేర్చుకున్నాము. ఈ వీడియోలో మనం ఎనభై ఎనిమిదవ శ్లోకం నుండి మరికొన్ని శ్లోకాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఎప్పటి మాదిరిగానే ఈ ఎనభై ఎనిమిదవ శ్లోకాన్ని పద విభజనతో, సంధి విభజనతో నేర్చుకుందాం. ఈ శ్లోకంతో పాటు మరికొన్ని శ్లోకాలను ఈ పద విభజనతో నేర్చుకున్న తరువాత సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మనం ఎనభై ఎనిమిదవ శ్లోకాన్ని నేర్చుకుందాం. సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపన. సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపన. ఇప్పుడు మనం కలుపుదాం, కలిపి చూద్దాం. సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపన. ఇక్కడ సంధి కలిసి శత్రుజిత్ శత్రుతాపన అయింది. ఇప్పుడు మరోసారి మనం విడదీసి చూద్దాం. సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపన. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపన. సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపన. సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపన. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాము. న్యగ్రోధ దుంబర అశ్వత్థ చాణూరాంధ్ర నిషూదన. న్యగ్రోధో దుంబరో అశ్వత్థ చాణూరాంధ్ర నిషూదన. న్యగ్రోధో దుంబరో అశ్వత్థ చాణూరాంధ్ర నిషూదన. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. న్యగ్రోధో దుంబరో స్వత్త చాణూరాంధ్ర నిషూదన. న్యగ్రోధో దుంబరో స్వత్త చాణూరాంధ్ర నిషూదన. న్యగ్రోధో దుంబరో స్వత్తశ్చాణూరాంధ్ర నిషూదన. న్యగ్రోధో దుంబరో స్వత్తశ్చాణూరాంధ్ర నిషూదన. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. న్యగ్రోధో దుంబరో స్వత్తశ్చాణూరాంధ్ర నిషూదన. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపన న్యగ్రోధో దుంబరో స్వత్తశ్చాణూరాంధ్ర నిషూదన. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం.
సహస్రార్చి సప్తజిహ్వః సప్తైధ సప్తవాహనః. సహస్రార్చి సప్తజిహ్వః సప్తైధ సప్తవాహనః. సహస్రార్చి సప్తజిహ్వః సప్తైధ సప్తవాహనః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధ సప్తవాహనః. సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధ సప్తవాహనః. సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధ సప్తవాహనః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. అమూర్తి అనఘః అచింత్యః భయకృత్ భయనాశనః. అమూర్తి అనఘః అచింత్యః భయకృత్ భయనాశనః. భయకృత్ భయనాశనః. అమూర్తి అనఘః అచింత్యః భయకృత్ భయనాశనః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని పూర్తిగా కలిపి చదువుకుందాం. సహస్రార్చి సప్తజిహ్వై సప్తైధ సప్తవాహనః. అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధ సప్తవాహనః. అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. అణుః బృహత్కృశః స్థూలః గుణభృన్ నిర్గుణః మహాన్. అణుర్బృహత్కృశః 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 స్థూలః గుణభృన్ నిర్గుణో మహాన్. గుణభృన్ నిర్గుణో మహాన్. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం ఈ లైను. అణుర్బృహత్ కృశః స్థూలో గుణభృన్ నిర్గుణో మహాన్. అణుర్బృహత్ కృశః స్థూలో గుణభృన్ నిర్గుణో మహాన్. ఇప్పుడు మనం తరువాయి లైన్ నేర్చుకుందాం. అధృతః స్వధృతః స్వాస్థ్యః ప్రాగ్వంసః వంశవర్ధనః. అధృతః స్వధృతః స్వాస్థ్యః ప్రాగ్వంసః వంశవర్ధనః. ఇప్పుడు మనం ఈ లైన్ని కలిపి చదువుకుందాం. అధృతః స్వధృతః స్వాస్థ్యః ప్రాగ్వంసో వంశవర్ధనః. అధృతః స్వధృత స్వాస్థ్యః ప్రాగ్వంసో వంశవర్ధనః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అధృత స్వధృత స్వాస్థ్యః ప్రాగ్వంసో వంశవర్ధనః. అధృత స్వధృత స్వాస్థ్యః ప్రాగ్వంసో వంశవర్ధనః. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం ఈ శ్లోకాన్ని. అణుబృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృత స్వధృత స్వాస్థ్య ప్రాగ్వంశో వంశవర్ధనః. అణుబృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృత స్వధృత స్వాస్థ్య ప్రాగ్వంశో వంశవర్ధనః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. భారభృత్ కథితో యోగి యోగీశః సర్వకామదః. భారభృత్ కథితః యోగి యోగీశః సర్వకామదః. భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః. కలుపుకుంటే ఇలా ఉంటుంది. భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః. భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. భారభృత్ కథితో యోగి యోగీశ సర్వకామదః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణః వాయువాహనః. ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణః వాయువాహనః. ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణః వాయువాహనః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః. ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః. ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. ఆశ్రమ శ్రమణ క్షామ సుపర్ణో వాయువాహనః. ఇప్పుడు మనం మొత్తం ఈ శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. భారభృత్ కథితో యోగి యోగీ సర్వకామదః ఆశ్రమ శ్రమణ క్షామ సుపర్ణో వాయువాహనః. భారభృత్ కథితో యోగి యోగి స సర్వకామదః ఆశ్రమ శ్రమణ క్షామ సుపర్ణో వాయువాహనః. ఇప్పుడు ఈ విధంగా మనం విడదీసి నేర్చుకున్నాము. ఇప్పుడు మనం ఈ శ్లోకాలను సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకుందాం. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపనః న్యగ్రోధోదుంబరో స్వత్థశ్చాణూరాంధ్రనిషూదనః సహస్రార్చి సప్తజిహ్వః సప్తైధాः సప్తవాహనః అమూర్తిరనఘో చింత్యో భయకృద్భయనాశనః. అణుర్బృహత్కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృతః స్వధృతస్వాస్థ్య ప్రాగ్వంశో వంశవర్ధనః. భారభృత్కథితో యోగి యోగి సర్వకామదః ఆశ్రమః శ్రమణక్షామః సుపర్ణో వాయువాహనః. ఈ విధంగా మనం ఈ నాలుగు శ్లోకాలను చక్కగా నేర్చుకున్నాము. తరువాయి వీడియోలలో మరిన్ని శ్లోకాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.